Medchal malkajgiri జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో శ్రీకర హాస్పిటల్లో వైద్యం వికటించి వృద్ధుడు మృతి. వైద్యుల నిర్లక్ష్యం వల్లే చనిపోయాడంటూ కుటుంబ సభ్యులు ఆందోళన. న్యాయం చేయాలని ఆసుపత్రి ఎదుట బాధితులు ఆందోళన.
ఆ.
ఇడ్లీ తిన్నాడు, వదినే మంచిగా ఉన్న వదినే అన్నాడు. అన్నాడు తెలిసేపట్లకి ఇట్లా వంట పోతున్నారు, ఇట్లా చేస్తున్నారు అయ్యా. మేమైతే నమ్మలేము.
ఇప్పుడు ఎవరు తప్పు అనుకుంటారు మీరు?
ఇప్పుడు డాక్టర్ చెప్పాలి, మాతోడు కాదని పంపించేయాలి.
ఉమ్.
వెంకటేశ్వర డాక్టరు మాకు మాతోడు కాదమ్మా, చేస్తే చచ్చిపోతాడు అది అని చెప్పేసి మేము అక్కడన్నా కొండ, మా ఇంటికన్నా కొండపోతుండే. అయినా చిన్న చిన్న పిల్లల్ని అందరినీ, వాళ్ళ అమ్మ బాగా, వాళ్ళ అమ్మ సీర, వాళ్ళ అమ్మ కూడా బాగాలేదు ఇప్పుడు.
ఏం కోరుకుంటారు ఏం కోరుకుంటారు మీరు?
నష్టపరిహారం కట్టిమని సారు. ఆమె ఆయన ఎట్లా బతారు పిల్లలు జల్లలు మన్మలు ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు. అలా.
వచ్చింది సార్, జ్వరం వచ్చింది.
ఉమ్.
ఇక వచ్చింది, జ్వరం వచ్చింది, జ్వరమే వచ్చింది, జ్వరం వచ్చింది అంతే, జ్వరమే వచ్చింది. నెత్తిన వస్తుంది అన్నాడు.
ఏం పేరు? ఎప్పుడు తీసుకొచ్చారు?
మొన్న తెచ్చినాం సార్.
ఉమ్.
మన అంజయ్య, అంజయ్య.
నాలుగు నాలుగు రోజులు రోజే తెచ్చినాం. తెల్లారు తెల్లారా టోలాగాచి రోజే తెచ్చినాం సారు. పట్టించుకుండు, ఏం కాదన్నాడు, మంచిగా అవుతుంది అని చెప్పిండు.
ఏం కాదని
ఒక మూడు రోజులు మంచిగా అవుతుంది అంటేనే మేము భరోసా పైసలు పోయినా సరే అని పుస్తకాలు తాడు తిరిగి పెట్టుకుని పెట్టుకున్నాం సారు.
ఏం లేదు సారు. కుసలతాడు కూడా గిరి పెట్టిన సారు, కుసలతాడు గిరి పెట్టి కూడా కట్టిన సారు.
భరోసా ఇచ్చిండు మాకు, ఏం కాదనుకున్నాము. పొద్దున మాట్లాడిండు,
నా మొగని కన్నా ఎక్కువ నాని కట్టిన సారు. కుసలతాడు కూడా గిరి పెట్టి ఇక ఏం లేవు సారు.
పొద్దున మాట్లాడిండు మంచిగా.
నా మొగని మూడు రోజులు అయ్యి సారు చేంజ్ చేసి, నాలుగు రోజులు అయ్యాయి సార్.
ఏం కాదన్నాడు, పంపిస్తాం ఇంటికి అని చెప్పిండు.
నాలుగు రోజులన్నా ఏం కాదు ఏం కాదు అని పానం తిన్నాడు సారు.
జనరల్ వార్డులో ఏమని మేము మంచిగుండని చెప్పినాం సారు.
పైసలన్నీ కట్టు అన్నాం సారు. పైసలు కూడా కట్టుకుంటుంది సారు.
ఏం కాదని చెప్పిండు. పొద్దున పైసలు కట్టించుకుండు, మొత్తము పైసలు కట్టించుకుండు.
ఏం కాదని చెప్పినాం. మొత్తం పైసలన్నీ కట్టించుకుంది సార్.
మేము సాయంత్రం కడదాం అంటే పొద్దున్నే కట్టించుకుండు.
పైసలన్నీ కట్టించుకుంటా చెప్పిండు సార్.
పొద్దున కట్టి
పైసలన్నీ కట్టించుకుంది సారు.
డబ్బులు అన్ని కట్టించుకున్నాక భరోసా ఇయ్యలే.
కట్టలన్నీ కట్టించుకుంది సారు. భరోసా సారు. ఇన్ని రూపాయలు పోసిన కట్టెలు కట్టెలు పోసిన సారు. కట్టెలు కట్టెలు పోసిన సారు. కట్టెలు కట్టెలు పోసిన సారు. కట్టేదాకా చేయలే సార్. ఇన్ని రూపాయలు పోసిన కట్టెలు కట్టెలు పోసిన సారు. కట్టెలు కట్టెలు అన్ని పోసిన
చేస్తున్నారు కానీ నొప్పి వస్తున్నా కానీ చేయలేరు డాక్టర్లు.
చెప్పలే సార్.